హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. 22 లక్షలు అయితే 55 గజాలు అయితే తీసుకొచ్చాడు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. గంట అయినా కూడా నొక్కండి. నొక్కితే సబ్స్క్రైబర్ అయితే ఈజీగా అవచ్చు. చూడదాం, ఇప్పుడు పోర్షన్ టైప్లో తీసుకొచ్చిన ఇండిపెండెంట్ house, only ground floor, rate 22 లక్షలు, 55 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. మంచి కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ చూద్దాం. ఫస్ట్ వంటగది వస్తుంది, సెకండ్ హాల్ వస్తుంది. చూడండి, ఇదంతా హాల్. నెక్స్ట్ వచ్చేసరికి బెడ్రూమ్ వస్తుందండి. అలాగే అటాచ్డ్ కూడా వస్తుంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలం. యాడ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పాలి, చెప్తేనే మేము దాన్ని గుర్తించగలుగుతాం. చూద్దాం, ఇది ఏరియా బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఇదైతే ఉందండి. ఇది యనమల కుదురు నుంచి పెద్ద పులిపాక వెళ్ళే రోడ్లో అండి. ఇది యనమల కుదురు నుంచి పెద్ద పులిపాక వెళ్ళే రోడ్లో రీసెంట్ కన్స్ట్రక్షన్ అండి, కొత్త కన్స్ట్రక్షను చూడొచ్చు. అది దీన్ని బ్యాంక్ లోన్ కూడా పెట్టి కూడా మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి చూద్దాం. ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు వస్తుంది. ఇది ఏరియా వచ్చేసరికి కరకట్ట రోడ్డు అయితే వస్తుందండి. కరకట్ట రోడ్డు, 33 అడుగుల రోడ్డు ఇంటి ముందు వచ్చేసరికి చూద్దాం. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అవుతామండి. ఆ బెల్ను అయితే నొక్క.